H5 మీడియాకి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం తాండూరు మండల పరిధిలోని రేచిని రైల్వే స్టేషన్ రోడ్లో గల సేవాజ్యోతి శరణాలయంలోని విద్యార్థులకు ఆదివారం బెల్లంపల్లికి చెందిన మాతృ హృదయం సంక్షేమ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు రంజిత్ నోట్ పుస్తకాలు, పెన్నులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సేవాజ్యోతి శరణాలయానికి తమకు ఉన్నంతలో తోచిన విధంగా సహాయం అందిస్తున్నామని, అదే విధంగా ఈ సంవత్సరం కూడా నోట్ పుస్తకాలు, పెన్నులు, ఇతర వస్తువులు అందజేయడం ఎంతో ఆనందాన్ని కలిగించిందని అన్నారు. ఇలాంటి సేవలు అందించే అదృష్టం కల్పించిన సేవాజ్యోతి శరణాలయం దంపతులకు అభినందనలు తెలిపారు. అనంతరం శ్రీకృష్ణ దేవరాయలు మాట్లాడుతూ అభాగ్యుల కోసం నిరంతరం సేవలందిస్తున్న సేవాజ్యోతి శరణాలయానికి ఎవరికి తోచిన విధంగా వారు సహాయ సహకారాలు అందించాలని కోరారు. అదే విధంగా సేవాజ్యోతి శరణాలయం వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీదేవి మల్లేశం గజ్జెల్లి సగరలు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమకు ఉన్నంతలో సహాయ సహకారాలు అందజేస్తున్నారని అన్నారు. మాతృ హృదయం సంక్షేమ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు ముచ్చకుర్తి రంజిత్ కుమార్ కు సంస్థ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ కోశాధికారి ఏబూషి శ్రీనివాస్, మాతృ హృదయం సంక్షేమ సంస్థ తాండూరు మండల అధ్యక్షుడు చిల్మల శ్రీకృష్ణ దేవరాయల్, ముఖ్య సలహాదారుడు నిచ్చకోల వంశీకృష్ణ, తాజుద్దీన్ బాబా, అమీర్ పాషా, సదానందం, సేవాజ్యోతి శరణాలయం నిర్వాహకులు కొంకటి స్వప్న, సేవాజ్యోతి విద్యార్థి సహా సేవా ప్రముఖ్ సర్వే మాధవజిత్, శంకరం, శారీరక మానసిక వికలాంగులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
ఈరోజు తాండూరులోని శ్రీదేవి స్వశక్తి అనాథ శరణాలయంలో ఉన్నటువంటి పిల్లలకి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నోటు పుస్తకాల పంపిణీ చేయడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా మాతృహృదయం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో వివిధ అదేవిధంగా స్కూళ్ళలో చదువుతున్నటువంటి పిల్లలకి నోటు పుస్తకాల పంపిణీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా, గత సంవత్సరం ఇచ్చినాము, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా శ్రీదేవి స్వశక్తి అనాథ శరణాలయంలో పిల్లలకి నోటు పుస్తకాలు పంపిణీ చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన మా మాతృహృదయం వెల్ఫేర్ సొసైటీ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఇంత మంచి సేవ కార్యక్రమంని మాతో చేపిస్తున్నటువంటి, మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పుణ్య దంపతులు శ్రీదేవి స్వశక్తి అనాథ శరణాలయం నిర్వాహకులు శ్రీమతి శ్రీదేవి మల్లేశ్వరం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ప్రతి ఒక్కరూ సేవాభావంతో ముందుకు వచ్చి శరణాలయంలో ఉన్న పిల్లలకి వారి వారికి తోచిన సహాయం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్నటువంటి తరుణంలో అభాగ్యులకు అండగా ఉంటున్నటువంటి స్వశక్తి శరణాలయం సేవాజ్యోతి శరణాలయంలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వారి చదువులకు ఉపయోగపడే విధంగా వారికి పుస్తకాలు, నోటు పుస్తకాలు, పెన్నులను మాతృహృదయం సంక్షేమ సంస్థ బెల్లంపల్లి ఆధ్వర్యంలో అందజేయడం జరుగుతుంది. ఇలాంటి సేవా కార్యక్రమాలు గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మాతృహృదయం సంక్షేమ సంస్థ నిర్వహిస్తూ ఉంది. ఈ దేశంలో నేటి బాలలే రేపటి పౌరులుగా ఈ విద్యార్థులకు అండగా ఉండాలనేటువంటి ఒక సంకల్పంతో, సేవా దృక్పథంతో మాతృహృదయం సంక్షేమ సంస్థ ఇలాంటి చాలా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. గతంలో 10వ తరగతి విద్యార్థులకు వారి యొక్క అవసరాల దృష్ట్యా చాలా సేవా కార్యక్రమాలు చేయడం కావచ్చు, అభాగ్యులకు అండగా దుప్పట్లు పంపిణీ కావచ్చు, ఇలా చాలా కార్యక్రమాలు మాతృహృదయం సంక్షేమ సంస్థ నిర్వహిస్తూ ఉంది. ఈ సేవాజ్యోతి శరణంలో ఉన్నటువంటి అభాగ్యులను దృష్టిలో పెట్టుకొని, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని వీళ్ళ అవసరాల కొరకు ఈ నోటు పుస్తకాలు పంపిణీ చేయడం అవుతుంది. ఈ మాతృహృదయం సంక్షేమ సంస్థ లాగానే మిగతా వాళ్ళు కూడా ముందుకొచ్చి ఈ సేవా దృక్పథంతో నిస్వార్థంగా సేవ చేస్తున్నటువంటి ఈ సేవాజ్యోతి శరణాలయం నిర్వాహకులకి అండగా నిలబడినటువంటి అవసరం ఉంది.
నమస్కారం అండి. సేవాజ్యోతికి అడగగానే బుక్స్ అందించారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇలాగ నిత్యావసర సరుకులు లెక్క మనకు పిల్లలకు ఇప్పుడు బుక్స్ కూడా అందిస్తున్నారు. మాతృ హృదయం సొసైటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ప్రతి సంవత్సరం మా పిల్లలకు ఇలా బుక్స్, పెన్నులు చదువుకు అవసరం పడేటి అన్నీ అందిస్తున్నారు. అందించినందుకు చాలా ధన్యవాదాలు.